ఇలా చెట్లు అయితే ఇలా పెట్టేసుకున్నాను. కానీ చెట్లు పెంచడం అయితే చాలా చాలా కష్టం అండోయ్. ఎందుకంటే ప్రతిరోజు వాటర్ ఇవ్వాల చెట్లకి. ఇది తమలపాకు చెట్టు. తమలపాకు చెట్టు సరిగ్గా అనేది ఇది గ్రోత్ రావడం లేదు. ఈ ఎందుకో ఏమో ఇక పురుగు పట్టిందో ఏమో, ఆకులు అనేది చక్కగా అనేది రావడం లేదు ఆకులు. ఇప్పుడు ఈ ఆకు చక్కగా వచ్చింది కదా, ఈ ఆకు చూడండి ఎలా వచ్చిందో ముదురుగా. ఇంకా ఆకుస్ అయితే సరిగ్గా రావడం లేదు. దీనికి ఏమన్నా మందు ఇయ్యాలో ఏమో అర్థం కావడం లేదు. ఇంకా ఇది ఇలా చెట్టు, దగ్గు చెట్టు అంట. ఇవాళ చెట్లని ఇలా పెట్టేశాను. ఇది మనీ ప్లాంట్ చెట్టు. ఇలా తోరణం మాదిరి కడదామని చెప్పేసి ఇలా కట్టేశాను. ఇంకా ఈ చెట్లు కూడా అంతే, అన్నీ సో చెట్లే అండి, ఫ్లవర్స్ అయితే ఏం లేవు. ఇంకా మనీ ప్లాంట్ చెట్టు కూడా ఇలా కట్టేశాను. మనీ ప్లాంట్ చెట్టు కూడా ఇలా కట్టేశాను. ఇది కూడా సో చెట్టే అండి, ఏదో డబ్బాలో పెట్టేశాను. చేయాలి. ఈ వాటర్ అంతా ఇదంతా ఇలా ఇలా వచ్చేస్తున్నాయి ఆకులన్నీ. బాగా చేసుకోవాలి. చెట్లు ఉంటే ఇంటికాడ కళ అని చెప్పేసి చెట్లన్నీ పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ పాములు అవన్నీ వస్తాయని చెప్పేసి ఇలాంటివి సిమెంట్వి తెచ్చుకొని ఇలా పెట్టేసాము. ఇటుక పిల్లలు పెట్టేసి సిమెంట్ ఇటుక పిల్లలు ఏదో ప్రయత్నం చేసామండి. కింద అయితే పాములు వస్తుంటాయి. ఇంతకుముందు అయితే కింద పెట్టేసింది చెట్లు, ఒక పాము అయితే వచ్చిందండి. అందుకని చెప్పేసి ఇంక ఇలా స్తంభం మీద పెట్టేశాను. కలర్ డెకరేషన్ చేసుకోవాలి. మా ఇంటి దగ్గర అయితే ఇల్లులు ఏం లేవు, అందుకని చెప్పేసి ఏవోటి వస్తూనే ఉంటాయి పాములు. ఇది చూడు ఏంటివి లేవు ఇల్లులు, ఈ ఖాళీ. ఇంకా ఇలా చెట్లు ఇక్కడ పెట్టేశాను కొన్ని. ఇంకా ఏం లేవండి, చెట్లు ఏం లేవు, అందుకని చెప్పి ఇల్లులు ఏం లేవండి, సారీ, ఇల్లులు ఏం లేవు. ఇంక ఇవన్నీ ఇలా ఉన్నాయి. ఇంకా అని చెప్పేసి ఏవోటి పాములు తేళ్ళు అవన్నీ వస్తుంటాయి. అందుకని చెప్పేసి ఇలా సిమెంటు తెచ్చుకొని ఇటుక పిల్లలు సిమెంట్ పిల్లలు పెట్టేసి దాని మీద పెట్టేసాము. ఇంకా ఏం బాగుంటుంది కానీ ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇలా పెట్టేసాము. ఇంకా ముందు ముందు ఏంటివన్నా తెచ్చుకొని దాని మీద ఇనుపవి చేపించుకొని పెట్టాలనుకుంటున్నాను. ఇంకా మా ఆయన అయితే డబ్బులు లేవు ఇంకా అని చెప్పేశాడు. ఇల్లు కట్టినాం కదా, డబ్బులతో ప్రాబ్లం చాలా ఉంది, ఇంకేం లేవు, ఏం కొనం, వేరే వేరే వస్తువులు తెచ్చుకోవడానికి ఏం లేవు అని చెప్పేశాడు. సరేలే, ఇంకా మనకు ఐడియాతో ఈ సిమెంట్ పిల్లలు తెచ్చుకొని, ఇవి సిమెంట్ దిమ్మలు తెచ్చుకొని ఇలా పెట్టేసాము. ప్రస్తుతానికైతే ఏంది రాదు, ఊడ్చేసుకుంటాను. ఇవి ఎంత చూడండి, ఎంత గలీజ్ గలీజ్ మట్లు మట్లు నీళ్ళు వాటర్ పడి పడి, చెట్ల నీళ్ళు వాటర్ పడి ఇలా అయ్యాయి టైల్స్ అన్నీ. ఇంకా అవి కూడా శుభ్రం చేయాలి. చాలా చాలా పనే ఉంటుంది ఆడవాళ్ళకి, ఈ పని లేదు అనేక లేదండి. బాయ్.